నమస్తే అందరికీ. Mahajana Rashtra Samithi ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పలు జిల్లాల కార్యక్రమాల విధి విధానాల్లో భాగంగా జిల్లాల ఎస్పీలు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, ఇంకా ఒక గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేసి ప్రజల వద్ద నుంచి ఫిర్యాదులు స్వీకరిస్తారు ప్రతి సోమవారం. అలాంటి సోమవారాల్లో చాలామంది బాధితులు అక్కడికి వెళ్ళి అరవై కిలోమీటర్లు, యాభై కిలోమీటర్లు, డెబ్బై కిలోమీటర్లు వెళ్ళి ఆ సమస్యల కోసం వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు తదితర శాఖలకు, అక్కడ ఉండే నియోజకవర్గాలకు, పల్లెలకు, పట్టణాలకు ఆ రెఫర్ పెట్టినప్పుడు సమస్యలను ఇక్కడ ఉండే అధికారులు ఎవరైనా కావచ్చు, రెవెన్యూ కావచ్చు, లేదంటే పోలీస్ స్టేషన్ వారు కావచ్చు, కనీసం అంటే రెండు మూడు రోజుల తర్వాత కూడా వాళ్ళ ఆఫీసులకు పిలు పిలవకపోవడం, బాధితులను అక్కడ ఆ సమస్య మీద పరిష్కారం చేయకపోవడం చాలా వరకు నిర్లక్ష్యంగా ఉంది. ఆ మనమేమో మనకు న్యాయం జరుగుతుంది అనే అంశం మీద పేద వర్గాల ప్రజలు అంత దూరం వెళ్ళి ఆ ఫిర్యాదులు ఇచ్చి, సార్ మాకు ఈ విధంగా ఉంది, ఈ విధంగా ఉందని చెప్పినా కూడా, కానీ మినిమం ఇక్కడ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎస్ఐ గారు, సిఐ గారు, తదితర వ్యక్తులు, అదేవిధంగా ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, రకరకాలుగా వ్యక్తులు ఎక్కడ కూడా ఆ సమస్యలు పరిష్కారమే చేయడం లేదు. అక్కడ గ్రీవెన్సెల్కు వారం వారము సోమవారం వెళ్ళి చాలా వరకు ఇబ్బందులు గురయ్యి అంత దూరం వెళ్ళి ఆ ప్రయాసతో ఉండే వ్యక్తులందరూ చాలా వరకు సమస్యల మీద మాకు ఎస్పీ గారి దగ్గరికి వెళ్తే సమస్య తీరుతుంది, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే సమస్య తీరుతుంది అని ఎంతో ధైర్యంతో, మనోబలంతో న్యాయం జరుగుతుంది అనే ఆలోచన అక్కడ వెళ్ళి ఆ ఫిర్యాదులు ఇస్తే, ఆ ఫిర్యాదులు ఇక్కడికి వచ్చిన తర్వాత లెక్క జమ లేకుండానే పూర్తిగా నిర్వీర్యం అయిపోతున్నాయి. ఈ నిర్వీర్యం అయిపోవడానికి కూడా పూర్తిగా కలెక్టర్ గారు, ఎస్పీ గారే బాధ్యులు. కాబట్టి ఈ విషయాన్ని పరిగణనలో చేసుకొని ప్రజలు కూడా అంత దూరం వెళ్లకుండా స్థానికంగా ఉండే ఎంఆర్ఓల దగ్గరికి, ఎంపీడీఓల దగ్గరికి, ఎస్ఐల దగ్గరికి, సిఐల దగ్గరికి వెళ్ళి మీ సమస్యలను పరిష్కారం చేసుకునే విధి విధానంలో ఉండాలని కూడా Mahajana Rashtra Samithi ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం.